ఇక hanuman jayanti ఎప్పుడు అని కన్ఫ్యూజ్ పడుతున్నారా? hanuman jayanti ఎవరు ఎప్పుడు చేసుకోవాలి? సరస్వతి స్వామివారు మాట్లాడుతున్నారు చూడండి.
hanuman jayanti అనేక మార్లు సాగుతున్నది, సమాజంలో ఆచరింపబడుతున్నది. ఇది ఏమిటి అని చెప్పి చాలామందికి ఒక సంశయం ఏర్పడుతున్నది. దీంట్లో ఆనందరామాయణంలో చాలా స్పష్టంగా చెప్పారు. చైత్రమాసం శుక్లపక్షం హరిదినం నాడు ఏకాదశి నాడు హనుమంతుడు ఉత్పన్నమైనాడు. అదేవిధంగా మహాచైత్ర పౌర్ణమి నాడు ఆంజనేయ సుతుడైనటువంటి హనుమాన్ ఆవిర్భవించాడని కొంతమంది పండితులు దాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇది కల్పభేదము చేత అని. అదేవిధంగా ఆంధ్రదేశంలో తెలుగునాట వైశాఖ బహుళ దశమి చేస్తారు. దక్షిణ భారతం, ద్రవిడ దేశం, తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో ధనుర్మాసంలో వచ్చే అమావాస్య ఆచరిస్తారు. ఇది ఎప్పుడు ఆచరించినా హనుమంతుడు ఆవిర్భవించిన ప్రధానమైనటువంటి విశేషంగా మనకు కానవచ్చేది చైత్రమాసంలో. చైత్రమాసంలో ఏకాదశి అని, చైత్ర పౌర్ణమి అని, ఉత్తర భారతం అంతా చైత్ర పౌర్ణమి చాలా విశేషంగా hanuman jayanthi ఆచరిస్తారు. అందువల్ల ఏది సందేహం లేదు. ఇది కల్పభేదం చేత అనేక మార్లు చేసుకున్న ప్రధానంగా చైత్ర పౌర్ణమియే మనం ఆచరించాలి. అది ఆచరిస్తున్నాం. ఇక్కడ కూడా మనం తపోవనంలో చైత్ర పౌర్ణమి చక్కగా హనుమ ఉత్సవాన్ని చేసి రామదూతుని యొక్క అనుగ్రహం సమాజంలో ఉండాలి. రామదూత స్మరణ చేత బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, మజాఢ్యం, వాక్పటుత్వం చ హనుమత్స్మరణార్థమే మనకు కావలసినటువంటి సర్వశ్రేయస్సు కలుగుతుంది.